ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. నిజమే, సూర్యుడు మన మీద ఉదయించేటప్పుడు మన బలహీనతల గదిలో నుండి బయటకు వస్తాం. పరిశుభ్రమైన గాలిని పీలుస్తూ విశాలమైన స్థలంలో నడుస్తాం. సూర్యుడు వసంతకాలాన్ని, వేసవి కాలాన్ని తెచ్చినప్పుడు క్రొవ్విన దూడలు గదులలో నుండి విడిపించుకొని బయటకు వచ్చి పర్వత శిఖరాగ్రాలపై చేరి పచ్చని మేత మేస్తాయి. అలాగే మనం కూడా ప్రభువుతో మనస్ఫూర్తిగా సహవాసం చేస్తే తృణీకారం, నిరాశ అనే గుదిబండల నుండి విడిపించబడి పరిశుద్ధ విశ్వాసం అనే పచ్చని ప్రదేశాల్లో నడవగలం. ఆనంద పర్వత శిఖరాగ్రాలను అధిరోహించగలం. పచ్చిక గల సుందర వనాల్లో భోజనం చెయ్యగలం. ఈ వనాలు పరలోకానికి దగ్గరగాను దురాశాపరులైన మనుషులకు దూరంగానూ ఉంటాయి. బయలుదేరి వెళ్ళుట, అభివృద్ధి చెందుట అనేవి రెండింతల వాగ్దానం. నా ప్రాణమా, ఈ రెండు దీవెనలు పొందడానికి ఆతృతపడు. నువ్వెందుకు చెరలో ఉండాలి? లేచి స్వేచ్ఛగా సాగిపో. నా గొర్రెలు లోపలికి వచ్చుచు బయటకు వెళ్ళుచు మేతమేయును అని ప్రభువు చెప్పాడు. కాబట్టి సమృద్ధి అయిన దేవుని ప్రేమ అనే మేత మేయడానికి పచ్చిక బయలులోనికి లేచి వెళ్ళు. కృపలో ఎదగకుండా పసిపాపలా ఎందుకు మిగిలిపోతావు? ఎదుగు. లేగదూడలు త్వరగా ఎదుగుతాయి. ముఖ్యముగా వాటిని కట్టి మేత పెట్టినప్పుడు అవి త్వరగా ఎదుగుతాయి. మన విమోచకుడు ఆ విధంగా మన ఎడల ప్రత్యేక శ్రద్ధ చూపించి మనలను పోషిస్తాడు. కాబట్టి మన రక్షకుడైన యేసు ప్రభు కృపలో, జ్ఞానంలో మనం ఎదగాలి. ఎదుగు బొదుగు లేకుండా మనం ఉండిపోకూడదు. నీ ఆత్మీయ జీవితం కొరచగా ఉండిపోకూడదు. నీతి సూర్యుడు నీ మీద ఉదయిస్తున్నాడు. చెట్టున ఉన్న చిన్న పిందెలు సూర్యకాంతిలో ఎలా ఎదుగుతాయో అలాగే నీ మీద నీతి సూర్యుని కాంతి ప్రకాశించినప్పుడు నువ్వు కూడా ఎదగాలి. నీ హృదయాన్ని తెరువు, బాగా తెరువు, అన్ని విషయాల్లోనూ ఎదుగు.